Therīgāthā గురించి ఇది మన క్విక్ బ్రీఫ్. అసలు ఏంటి Therīgāthā అంటే, ఇది దాదాపు 2,500 సంవత్సరాల క్రితం బౌద్ధ సన్యాసినులు రాసుకున్న పద్యాలండి. దీని స్పెషాలిటీ ఏంటంటే, బహుశా ప్రపంచంలోనే స్వేచ్ఛ గురించి, జ్ఞానోదయం గురించి పూర్తిగా మహిళల గొంతుతో వినిపించే మొట్టమొదటి పుస్తకాల్లో ఇదొకటి. సరే, ఇందులో మనం గమనించాల్సినవి ఓ మూడు విషయాలున్నాయి. మొదటిది, ఈ పద్యాలు అంటే అప్పటి గృహ బంధనాల నుంచి మాకు స్వేచ్ఛ దొరికింది అని గర్వంగా చేసిన ప్రకటనలు అన్నమాట. వాళ్ళ అనుభవాల్ని చాలా సూటిగా, పవర్ఫుల్గా చెప్పారు. ఉదాహరణకి ముత్తా అని ఒక సన్యాసిని ఉంది. ఆమె ఏమంటుందంటే, తను మూడు వంకర వస్తువుల నుంచి బయటపడ్డానని. ఏంటవి? రోలు, రోకలి, ఇంకా తన వంకర భర్త. ఇక రెండోది, ఈ పద్యాలు మహిళల అసలైన గొంతుకలు. అంటే తర్వాత వెయ్యేళ్లకి పురుషులు వీటికి వ్యాఖ్యానాలు రాస్తూ అసలు అర్థాన్నే మార్చేశారు. చూడండి, ఒక సన్యాసిని ఇంకో సన్యాసినితో ఆప్యాయంగా మాట్లాడితే దాన్ని బుద్ధుడు చెప్పినట్టుగా రాసేశారు. అంతేకాదు, ఆమెకు భర్త అనుమతి కావాలని కొత్తగా కలిపేశారు. కాని అసలు థేరీగాథలో మాత్రం ఆ మహిళల స్వేచ్ఛాస్వరాలు చాలా స్పష్టంగా వినిపిస్తాయి. ఇక ఫైనల్గా మూడో విషయం, ఈ సన్యాసినులు ఆధ్యాత్మికంగా తమను పురుషులతో సమానంగా చూసుకున్నారు. మారా అనే ఒక దుష్టశక్తి ఆడవాళ్లకి జ్ఞానం రాదు అని హేళన చేస్తే సోమా అనే సన్యాసిని ఏమాత్రం తగ్గలేదు. మనసు నిలకడగా ఉండి తెలివుంటే చాలు, ఆడతనం అడ్డంకే కాదు అని గట్టిగా సమాధానమిచ్చింది. ఆలోచించండి, వాళ్ళ ఆత్మవిశ్వాసం ఏ స్థాయిలో ఉండేదో. సో Therīgāthā అనేది కేవలం ఒక పాత పుస్తకం కాదు, అది మహిళల స్వేచ్ఛా స్ఫూర్తికి ఒక శాశ్వతమైన నిదర్శనం.